ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. రాష్ట్రంలో ఈ 15 జిల్లాలు రద్దు, తీవ్ర షాక్లో ప్రజలు. వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ మిస్ అవ్వకుండా మీరు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. తెలంగాణలో 15 జిల్లాలు రద్దు, కొత్త జిల్లాలు ఇవే. ఆంధ్రప్రదేశ్లో సీఎం జగన్మోహన్ రెడ్డి 2 ఏళ్ల క్రితం జిల్లాల పునర్విభజన చేపట్టారు. పార్లమెంట్ నియోజకవర్గాన్ని ఒక జిల్లాగా విభజించారు. దీంతో 13 జిల్లాలు ఉన్న ఏపీలో ప్రస్తుతం 23 జిల్లాలు ఏర్పడ్డాయి. అయితే ఇప్పుడు 10 జిల్లాలతో ఏర్పడిన తెలంగాణను గత సీఎం కేసీఆర్ తన లక్కీ నెంబర్ కలిసేలాగా జిల్లాల సంఖ్యను 33కు పెంచారు. అశాస్త్రీయంగా, అసంబద్ధంగా పాత జిల్లాలను చిలువలు పలువలుగా విభజన చేశారు. రాష్ట్రంలో కొన్ని నియోజకవర్గాల్లో 1.5 నియోజకవర్గమే ఉండడం ఇందుకు నిదర్శనం అంటున్నారు. ఇక కొన్ని జిల్లాల్లో ఒక నియోజకవర్గం 3 జిల్లాల్లో ఉంది. దీంతో ఒక ఎమ్మెల్యే 3 జిల్లాలలో ఎక్స్ అఫీషియో సభ్యుడిగా ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. ఇక 2016 జిల్లాల పునర్వ్యవస్థీకరణ చేపట్టిన కేసీఆర్ కొడుకు అడిగాడని ఒక జిల్లా, కూతురు అడిగిందని మరో జిల్లా, ఎవరు అడగకపోయినా తన లక్కీ నెంబర్ రావడం లేదని మరో జిల్లా, ఇలా ఇష్టానుసారంగా జిల్లాలను అయితే ప్రకటించారంటున్నారు. పాలనా సౌలభ్యమని ప్రకటించిన అధికారం అంతా ప్రగతి భవనంలోనే ఉండడంతో జిల్లాల విభజనతో పెద్దగా ప్రజలకైతే వనగూరింది ఏమీ లేదంటున్నారు. ఇక రాజకీయ నిరుద్యోగులకు మాత్రం ఉపాధి దొరికింది. కొత్త జిల్లాలతో జిల్లా పరిషత్ చైర్మన్ పదవులు పెరిగాయి. కొత్త మండలాలతో ఎంపీపీ పదవులు కూడా పెరిగాయి. ఇక రెవెన్యూ డివిజన్లతో ఆర్డీఓలు పెరిగారు. ఇవి మినహా ఏమీ మారలేదంటున్నారు. ఈ నేపథ్యంలో కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ అశాస్త్రీయ జిల్లాల విభజనపై పునఃసమీక్షించాలని భావిస్తోంది. జిల్లాల సంఖ్యను కూడా కుదించాలనే ఆలోచనలో ఉంది. త్వరలోనే దీనిపై ప్రకటన అయితే వెలువడే అవకాశం ఉందని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే చిన్న జిల్లాల ఎత్తివేత. ప్రస్తుతం రాష్ట్రంలో 33 జిల్లాలు ఉన్నాయి. ఇందులో ములుగు, జగిత్యాల, వనపర్తి, నారాయణపేట, గద్వాల, సిరిసిల్ల జిల్లాలు విస్తీర్ణంలో చాలా చిన్నవి అంటున్నారు. ఈ జిల్లాల్లో కేవలం 2 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయని, ఇలాంటి జిల్లాలను అయితే ఎత్తివేస్తారని తెలుస్తోంది. మొత్తంగా 33 జిల్లాలను 18 జిల్లాలకైతే పరిమితం చేస్తారని సోషల్ మీడియాలో చర్చ అయితే జరుగుతూ వస్తుంది.